ఈ నెల మూడు నుండి ఇరవై వరకు జిల్లాలోని అన్ని రెవెన్యూ గ్రామాలలో నిర్వహిస్తున్న రెవెన్యూ సదస్సులకు ఆయా గ్రామాలలోని రైతులందరూ హాజరయ్యే విధంగా చూడాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి కోరారు. కేతేపల్లి మండలంలో మొదటి రోజు నిర్వహించిన రెవెన్యూ సదస్సులపై వివరాలను సేకరించారు. మంగళవారం జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి కేతేపల్లి తహసీల్దార్ కార్యాలయంలో భూభారతి అమలులో భాగంగా నిర్వహిస్తున్న రెవెన్యూ సదస్సులపై తహసీల్దార్ సిబ్బందితో సమీక్ష నిర్వహించారు. కేతేపల్లి మండలంలో మొదటి రోజు నిర్వహించిన రెవెన్యూ సదస్సులపై వివరాలను ఇన్ఛార్జి తహసీల్దార్ ఎంఏ సత్తార్ ద్వారా అడిగి తెలుసుకున్నారు. ఎలాంటి దరఖాస్తులు వచ్చాయని, సదస్సులకు ఎంతమంది హాజరయ్యారని అడిగారు. రెవెన్యూ సదస్సులకు అందరూ హాజరవుతున్నారా, ఏమైనా సమస్యలు ఉన్నాయా అని అడిగి తెలుసుకున్నారు. రెవెన్యూ సదస్సుల నిర్వహణలో భాగంగా ఆయా గ్రామాల్లో సదస్సు నిర్వహించే విషయాన్ని ముందే టామ్టామ్ ద్వారా ప్రజలకు తెలియజేయాలని, అంతేకాక గ్రామంలో ఉన్న రైతులందరూ సదస్సుకు హాజరయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పారు. రెవెన్యూ సదస్సులలో స్వీకరించిన దరఖాస్తులను సాధ్యమైనంత వేగంగా పరిష్కరించాలని ఆమె సూచించారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా రెవెన్యూ సదస్సులు నిర్వహించాలని తెలిపారు.